Hello guys, welcome to our channel. This is Teja. అయితే చాలా రోజుల తర్వాత బింబిసారా మూవీ తర్వాత ఒక మంచి మూవీతో, devil మూవీతో మళ్ళీ ముందుకు వచ్చారు కళ్యాణ్ రామ్ గారు. సో ఆ మూవీ ఎలా ఉంది, సో ఈ విశేషాలు మనతో పాటు డిస్కస్ చేయడానికి సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు. నమస్తే సార్.
నమస్తే.
సో devil పైన చాలా అంచనాలే ఉన్నాయి అండ్ పెద్దగా ప్రమోషన్స్ కూడా ఎక్కువ చేయలేదు వాళ్ళు. సో ఎలా ఉంది సార్ మూవీ?
ద్రోహుకాల్ అని గోవింద నిహలాని గారు ఒక సినిమా తీశాడు చాలా కాలం క్రితం.
అర్థం కాలేదు సార్.
ద్రోహుకాల్ అనే టైటిల్తో గోవింద్ నిహలాని అనే ఒక కెమెరామెన్ కమ్ డైరెక్టర్ ఆయన ఒక సినిమా తీశాడు. ఓంపురి తర్వాత నసీరుద్దీన్ షా చేశారు ఆ సినిమా. దాన్ని ద్రోహి అనే పేరుతో కమల్ హాసన్ గారు తమిళ్లో రీమేక్ చేశాడు, తెలుగులో 70 వచ్చింది, మనం చూసాం. ఈ ద్రోహుకాల్ టాపిక్నే 1945లోకి తీసుకెళ్ళి దానికి ఒక మర్డర్ మిస్టరీని మిక్స్ చేసి ఒక విచిత్రమైన కథని అల్లి devil అనే పేరుతో చూపించారు. అభిషేక్ నామా నేనే డైరెక్ట్ చేశాను సినిమాని అని చెప్తున్నాడు. అయితే ఆల్రెడీ ఒక వివాదం నడిచింది నిన్నటిదాకా. నవీన్ మేడారం అనే ఆయన ఇది నా బ్రెయిన్ చైల్డ్, ఈ కథ నేనే డిజైన్ చేశాను, దాదాపుగా నేనే డైరెక్ట్ చేశాను, ప్యాచ్ వర్క్ మాత్రమే వాళ్ళు చేసుకుని వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటున్నారు ఇప్పుడు అని. నిర్మాత దర్శకుడు అభిషేక్ నామా అని టైటిల్స్లో పడుతుంది. అయితే ఈ సినిమా 45 బ్యాక్డ్రాప్లోకి వెళ్ళి నేను ఇందాక చెప్పిన ద్రోహకాల్ కథనే నడిపాడు ఆయన. అంతకుమించి కొత్త ప్రయత్నం ఏం లేదు. అది క్రియేటివ్ ఐడియా అనుకుంటే దానికి ఒక మర్డర్ మిస్టరీని కలిపి ఈ హత్యని పరిశోధించే క్రమంలో చాలా పెద్ద పెద్ద వ్యవహారాల్లోకి వెడుతుంది కథ. ఒక చిన్న మర్డర్ మిస్టరీని గేట్వేగా చేసుకుని ఒక దేశ స్వతంత్రోద్యమం దాకా దాన్ని లాక్కెళ్ళటం అనేది చాలా మంచి ఆలోచన. ఈ ప్రాసెస్లో హీరో క్యారెక్టర్ నెగిటివ్గా మొదలై జనాలకు పరిచయం అయిన తర్వాత నెమ్మదిగా దానిలో వివిధ షేడ్స్ నింపుతూ వెళ్ళటం, ఇది వాళ్ళు నమ్మినటువంటి టెక్నిక్, వాళ్ళు డెఫినెట్గా సక్సెస్ అవుతుందని నమ్మినటువంటి పాయింట్. ఇదే పాయింట్ చెప్పి కళ్యాణ్ రామ్ని కన్విన్స్ చేశాడు. కొత్త తరహాగా కనిపించే ఏ స్క్రిప్ట్కైనా ఆయన ఓకే చెప్తాడు కళ్యాణ్ రామ్. అంటే డిఫరెంట్ సినిమాతో వెళ్ళాలి అనేది ఆయన బుర్రలో ఫిక్స్ అయి ఉన్నాడు. అయితే ఈ సినిమాలో జరిగిన పొరపాటు ఏంటంటే వీళ్ళు అనుకున్నటువంటి లైన్ బాగానే ఉంది, కథగా వీళ్ళు అనుకున్న పాయింట్, వీళ్ళు డిజైన్ చేసుకున్నటువంటి పద్ధతి బాగానే ఉంది. ఎగ్జిక్యూషన్ దగ్గర కూడా చాలా కష్టపడ్డారు.
అంటే 45 నాటి అంబియన్స్ తీసుకురావడానికి విపరీతంగా కష్టపడ్డాడు. రెండోది విఎఫ్ఎక్స్ జోలికి పెద్దగా వెళ్లకుండా సెట్లు, న్యాచురల్ లొకేషన్స్ మీద వెళ్ళారు. దాంతో ప్రేక్షకుడి కంటికి పెద్దగా స్ట్రైన్ ఉండదు. ఇలా సినిమాని నడుపుతూనే రొటీన్ కమర్షియల్ పద్ధతిలో కొన్ని యాక్షన్ ఎపిసోడ్స్ డిజైన్ చేసుకున్నారు. ఇది కొంత ఇబ్బందికరంగా నడిచింది. అంటే మీరు హీరోని ప్రజెంట్ చేయటము, ఎలివేషన్స్ ఇవన్నీ కూడా కొత్తగా డిజైన్ చేసుకోవాలి కథని బట్టి. అలాగే యాక్షన్ పార్ట్ తీసేటప్పుడు కూడా అంటే రొటీన్ ఫార్ములా మనకి హీరో కత్తి పట్టుకున్న తర్వాత విలన్లందరూ చచ్చిపోవడానికి సిద్ధంగా వచ్చి పొడిపించుకుని చచ్చిపోతారు అనే పద్ధతిలో షూట్ నడుస్తోంది. ఈ మధ్య దాదాపు అన్ని సినిమాల్లోనూ అదే ధోరణి చూసాం మనం. సలార్లోనూ అదే చూసాం. దానికి ముందు డెవిల్కి ముందు వచ్చిన సినిమా యానిమల్, అందులోనూ అదే చూసాం. ఆయన అంటే హీరో ఎవరైనా కావచ్చు, అది కళ్యాణ్ రామ్ అయినా, ప్రభాస్ అయినా, ఎన్టీఆర్ అయినా, మహేష్ బాబు అయినా, ఎవరైనా కత్తి పట్టుకుని రోడ్డు మీద నిలబడితే అందరూ వచ్చి పొడుచుకుని చచ్చిపోతారు. ఈ పద్ధతిలో తీస్తున్నారు. ఈ సినిమాలో కూడా అదే పద్ధతి ఫాలో అయిపోయి బ్రిటిష్ సైన్యాన్ని ఒక్కడే రెండు తుపాకులు వేసుకుని వచ్చి, రెండు తుపాకులు ఒక పిరంగి పట్టుకుని వచ్చి మొత్తం బ్రిటిష్ ఆర్మీని, అంటే నెంబర్ చెప్తాడు అక్కడ 250 మంది ఉన్నాం మనం అని. ఈ 250 మందిని ఆయన రెండు తుపాకులు ఒక ఇది పట్టుకొని, ఒక పిరంగి పట్టుకొచ్చేసి కొట్టేసి చంపేస్తాడు. ఇలాంటి సన్నివేశాలు ఉన్నాయి సినిమాలో. ఇది కొంత ఇబ్బందికరంగా అనిపిస్తాయి. అంటే మీరు హీరోయిజాన్ని ఎలివేట్ చేయాలనుకుంటే దానికి ఒక మెథడ్ ఉంటుంది. అలా కాకుండా ఊచకోత అంటే ఆ డైలాగ్ కూడా పెట్టారు దానిలో, ఇప్పుడు జరగబోయేది యుద్ధం కాదు ఊచకోత అంటాడు. యుద్ధం అంటే ఇద్దరు కలిసి కలబడటం, అది కాదు నేను ఊచకోత కోస్తాను అని హీరోతోనే డైలాగ్ చెప్పించి అతని చేతిలో ఒక వెపన్ పెట్టేసి చంపించేయటమే. ఇలాంటి సన్నివేశాలు ఎక్కువ ఉన్నాయి సినిమాలో. ఇవి కొంత వాస్తవికతకు దూరంగా నడుస్తాయి. అలాగే ఈ మర్డర్ మిస్టరీ నుంచి ఈ పెద్ద ఎపిసోడ్ అంటే నేతాజీ సుభాష్ చంద్రబోసుకు చెందినటువంటి ఆజాద్ హింద్ ఫౌజ్ దానికి సంబంధించిన వైపుగా కథని నడపటం, దాన్ని ఈ మర్డర్ని కలిపి ఓ కథగా అల్లటం దగ్గర చాలా తెలివితేటలు ప్రదర్శించారు.
దాన్ని అప్రిషియేట్ చేయొచ్చు, అలాగే మాళవికా నాయర్తో ఒక అద్భుతమైన డైలాగ్ చెప్పించారు సినిమా ఓపెనింగ్లోనే. అంటే డైలాగ్ రైటర్ కొంత చదువుకున్నాడు అనేది అర్థమవుతుంది. అదేంటంటే ఆవిడ కాంగ్రెస్ సభలో మాట్లాడుతూ ఉంటుంది, మైక్ ముందు మాట్లాడుతూ, భారతదేశం పర్టికులర్గా కాంగ్రెస్ పార్టీ రెండు ప్రమాదాలు ఎదుర్కొంటోంది. ఒకటి, మనం అహింస ద్వారా స్వతంత్రాన్ని సాధించాలని ప్రయత్నం చేస్తున్నాం. రెండో వైపు అంటే మనం ఒకవైపు సామ్రాజ్యవాద శక్తులతో అహింసతో స్వతంత్రం తెచ్చుకోవడానికి పోరాటం చేస్తున్నాం. దీంతో పాటు హింస ద్వారా వాళ్ళని పారదోలాలి అనేటువంటి ప్రయత్నంతో ఆజాద్ హింద్ ఫౌజ్ లాంటి కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే ఈ ప్రయత్నాలు చేసేవాళ్ళు ఇంకొక సామ్రాజ్యవాద శక్తితో కలుస్తున్నారు, వాళ్ళు ఫాసిస్టులతో కలుస్తున్నారు. అంటే హిట్లర్ సైన్యంతో కలుస్తాడు ఆయన, సుభాష్ చంద్రబోస్, ముసోలిని, హిట్లర్ ఈ గుంపుతో కలుస్తాడు. ఎందుకు కలుస్తాడంటే ఇంగ్లాండ్ ఇటువైపు ఉంది, రష్యా వైపు ఇంగ్లాండ్ ఉంది అప్పుడు సెకండ్ వరల్డ్ వార్లో. కాబట్టి ఈ కూటమిని దెబ్బతీయాలంటే, అంటే ఇంగ్లాండ్ని టార్గెట్ చేస్తూ అవతల శిబిరంలో చేరితే పని అవుతుంది అని నమ్మి ఆయన అవతల శిబిరంలో చేరినట్టుగా చెప్తారు చరిత్రకారులు. అయితే వాళ్ళు ఫాసిస్టులు. ఈయన ఎవరితో అయితే కలిశాడో హిట్లర్, ముసోలిని, వీళ్ళు ఫాసిస్టులు. ఈ ఫాసిస్టులు వీళ్ళకంటే ప్రమాదకరం. అలాంటి వాళ్ళతో కలిశారు, కలుస్తున్నారు, ఇది ప్రమాదకరం. ఈ రెండు ప్రమాదాలతో కాంగ్రెస్ పార్టీ దెబ్బలాడాల్సి ఉంది అని చెప్పి ఒక ఉపన్యాసం చెప్తుంది ఆవిడ. అది చాలా అద్భుతంగా నడిచింది ఆ పార్ట్, ఆ డైలాగ్. అంటే ఆ డైలాగ్ రాసినటువంటి రచయిత కొంత అధ్యయనం చేశాడు విషయాన్ని అనేది మనకు అర్థమవుతుంది. ఇలాంటివి 2-3 మెరుపులు ఉన్నాయి సినిమాలో, అంతే. ఈ 2-3 మెరుపులు వీళ్ళు అనుకున్న నేపథ్యం, సుభాష్ చంద్రబోస్ నేపథ్యంలోనే ఈ మధ్య ఇంకో సినిమా చూసాం, అది కూడా ఇదే లెవెల్. అంటే దానిలో అసలు వాళ్ళు సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే చాలా గంభీరంగా చాలా విషయాలు చెప్పారు. స్పై, ఇది కూడా స్పై తరహా సినిమానే. అంటే ఇక్కడ కూడా హీరో గూఢచారే, అక్కడ గూఢచారే. అయితే ఈ గూఢచర్యంలో వీళ్ళు ఎంపిక చేసుకున్నది నేతాజీ. సుభాష్ చంద్రబోస్ జీవితానికి సంబంధించి ఇప్పటి వరకు ఎవరికీ తెలియని విషయాలు మేము రివీల్ చేయబోతున్నామని చెప్పారు వాళ్ళు.
తీరా థియేటర్లోకి వెళ్తే ఏం కనబడలేదు అక్కడ. బయటకు వచ్చి జనాలు ఏం కనబడలేదు అన్నారు. అయిపోయింది సినిమా. మార్నింగ్ షోతోనే అయిపోయింది దాని జీవితం. అయితే వీళ్ళు అలాంటి రిస్క్లోకి ఎంటర్ కావాలి తెలివిగా. ఎంటర్ కాకుండా ఎక్కడా కూడా సుభాష్ చంద్రబోస్ జీవితం మీద మేము ఏదో సినిమా చేస్తున్నాం అనే ప్రకటనలు చేయలేదు. అదొకటి కొంత సినిమాని రక్షించింది. రెండోది, సుభాష్ చంద్రబోస్ని వాడిన పద్ధతి బాగుంది, టాక్టికల్గా వాడారు. ఎందుకు టాక్టికల్గా వాడారంటే వీళ్ళు ఎంపిక చేసుకున్నటువంటి ప్లాట్కి ఒక సాయుధ పోరాట సంస్థ కావాలి. ఈ సాయుధ పోరాట సంస్థ 45 ప్రాంతానికి చెంది ఉండాలి. అంతవరకే సుభాష్ చంద్రబోస్ని తీసుకున్నారు, ఆజాద్ హింద్ ఫౌజ్ని తీసుకున్నారు. కాంగ్రెస్ పార్టీలో కూడా, అంటే కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా కూడా పోటీ చేసి ఉన్నాడు ఆయన, సుభాష్ చంద్రబోస్ చేసున్నాడు. భోగరాజు పట్టాభి అవతల వైపు నుంచి గాంధీ గ్రూప్ నుంచి భోగరాజు నేతాజీతో తలపడ్డాడు. ఇది చరిత్ర. అయితే కాంగ్రెస్ పార్టీలో కూడా బోసు అభిమానులు ఉన్నారు చివరి వరకు. కాంగ్రెస్ పార్టీలోనే కాంగ్రెస్ సోషలిస్ట్ గ్రూప్ అని ఇంకోటి ఉండేది ఆ రోజుల్లో. అలా మాళవికా నాయర్ క్యారెక్టర్ని మలిచిన తీరు కొంచెం చరిత్రని తెలుసుకునే చేశారు. ఆ మాళవిక చేసిన క్యారెక్టర్ వరకు ఆ డిజైనింగ్ బాగుంది. అయితే కళ్యాణ్ రామ్ క్యారెక్టర్ డిజైనింగ్ దగ్గర ఇంకొంచెం శ్రద్ధ పెట్టి ఉండాలి. ఆ శ్రద్ధలో కొంత యాక్షన్ ఎపిసోడ్కి కేటాయించి ఉండాలి. మరీ బ్రిటిష్ ఆర్మీని అలా ఒక చిన్న కత్తో రెండు తుపాకులో పట్టుకుని చెండాడేసే పరిస్థితి ఉంటే అంతసేపు అన్ని 200 సంవత్సరాలు వాళ్ళు ఇక్కడ పరిపాలించగలిగి ఉండేవాళ్ళు కాదు. కాబట్టి ఇలాంటి కొన్ని లొసుగులు ఉన్నాయి సినిమాలో, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అలాగే చరిత్రని తమకు అనుగుణంగా మలుచుకునేటువంటి ప్రయత్నం, తమ కథకి అనుగుణంగా మలుచుకునేటువంటి ప్రయత్నం, సుభాష్ చంద్రబోసు అక్కడి నుంచి ఇక్కడికి రావాలనుకోవడం, ఆయన ఒక అపాయింట్మెంట్ పెట్టడం, ఈ అపాయింట్మెంట్ లెటర్ లీక్ అవ్వటం, ఇదంతా కూడా నిజానికి ఒక నక్సలైట్ పార్టీ ప్రభుత్వానికి మధ్య జరిగే గొడవ. లెటర్లు అంటే కొరియర్లు దొరికిపోతూ ఉంటారు, కొరియర్ల దగ్గర లెటర్లు దొరుకుతాయి, ఆ లెటర్లలో కాంటాక్ట్లు దొరుకుతాయి, అపాయింట్మెంట్లు దొరుకుతాయి, ఎవరెవరు ఎక్కడ కలవాలనుకుంటున్నారు అనేది తెలిసిపోతుంది. ఆ ఏరియాకి వెళ్ళి అంటే ఇన్ఫార్మర్ల ద్వారా కూడా తెలిసిపోతాయి ఇలాంటివి. తెలిసిపోయిన తర్వాత ఆ ఏరియాలో వెళ్ళి నిఘా వేసేస్తే నాయకులు దొరికిపోతారు. ఇలాంటి ఒక ద్రోహకాల ఆపరేషన్ అంటే రెండు వైపులా జరుగుతుంది.
ఇటు నుంచి అటువైపుకి ఎలాగైతే కొంతమంది కోవర్టులను ప్రవేశపెడతారో అట్లాగే అటు నుంచి ఇటు కూడా కొంతమంది కోవర్టులు వస్తారు. వీళ్ళు వీళ్ళకి సంబంధించిన విప్లవ గ్రూపుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీళ్ళు ప్రభుత్వానికి చెప్తూ ఉంటారు నిరంతరం. ఏది విప్లవ గ్రూపులో పనిచేసేటువంటి కోవర్ట్లు విప్లవ గ్రూపుకు సంబంధించిన సమాచారం ప్రభుత్వానికి చేరేస్తారు. ప్రభుత్వంలో ఉండేటువంటి కోవర్ట్లు కూడా ఉంటారు విప్లవ గ్రూపుకు సంబంధించిన వాళ్ళు. వాళ్ళు అక్కడ సమాచారం ఇక్కడికి జారేస్తూ ఉంటారు. ఇలా రెండు వైపులా జరుగుతుంది. ఈ రెండు వైపులా ఉండే కోవర్ట్లు చాలా జాగ్రత్తగా ఉంటారు, బయటకు తెలియకుండా వాళ్ళ వృత్తిని వాళ్ళు అంకిత భావంతో చేస్తూ. దీని మీద చాలా అద్భుతంగా ఒరిజినల్ డ్రామా నడిపాడు గోవింద్ నిహ్లాని. వీళ్ళు దాన్ని ఫిక్షన్ చేసే క్రమంలో వాడుకున్నారు అంతే. దీనికి ఒక మర్డర్ మిస్టరీని కలిపేసి దానిలో కొంచెం దేశభక్తి వేసి సుభాష్ చంద్రబోస్ని పట్టుకొచ్చి కట్టేసి ఆ కథకి ఒక విచిత్రమైన వంటకాన్ని తయారు చేశారు. ఇందులో దేశభక్తి చాలా స్వల్పమే, దేశభక్తి చాలా స్వల్పం. కొన్ని సీన్స్లో కొంచెం ఎంబోజ్ అయి కనిపిస్తుంది అది. అలాగే మాళవికా నాయర్తో పాటు Samyuktha Menon ఇంకో క్యారెక్టర్ చేసింది ఈ సినిమాలో. తను చాలా బాగా పెర్ఫామ్ చేసింది తన క్యారెక్టర్. మాళవిక కూడా చాలా బాగా పెర్ఫామ్ చేసింది. అంటే ఆర్టిస్టులు అందరూ వాళ్ళకి ఇచ్చినటువంటి పాత్రలకి న్యాయం చేశారు ప్రతి ఒక్కరు. అయితే ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ నడిచిందంటే ప్రొడ్యూసర్గా అభిషేక్ నామా ఓకే, అంటే కథకి ఏం కావాలో నిర్మాణ విలువల పరంగా రాజీ పడలా, కష్టపడ్డారు. అంటే ఆ అంబియన్స్ తీసుకురావడానికి కొంత కష్టపడ్డారు, లొకేషన్స్ వెతికారు, లొకేషన్స్తో పాటు కొన్ని సెట్స్ వేసి మేనేజ్ చేసే ప్రయత్నం చేశారు, కాస్ట్యూమ్స్ అలాగే డైలాగ్ దగ్గర కొంచెం ఆ ఫ్లేవర్ తీసుకురావడానికి ట్రై చేశారు. కానీ మరీ ఆడియన్స్ని డీవియేట్ చేస్తామేమో అని భయపడి ఆగారు. నిర్మాణ విలువల వరకు పర్వాలేదు, ప్రొడ్యూసర్గా అభిషేక్ నామా ఓకే, కానీ డైరెక్టర్ని నేనే అని ఆయనే చెప్పుకున్నాడు కాబట్టి ఒకవేళ నవీన్ మేడారం చేసుంటే ఆ కన్ఫ్యూజన్, అంటే హీరో క్యారెక్టర్ని ఎలివేట్ చేయాలి అనే తాపత్రయం ఇలాంటి కథల్లో కొంచెం పక్కకి పెట్టడం అవసరం. అక్కడ కొంచెం మైండ్ గేమ్ వాడాలి, లేదు ఇంకేదైనా జోడించాలి, కొంచెం జ్ఞాన ప్రదర్శన చేయాల్సిన ఏరియా అది. డైరెక్టర్ చేయాలి. డైరెక్టరు డమ్ అయ్యాడు. ఒకవేళ నవీన్ మేడారం డమ్ అయితే అతన్ని తీసేశారా, లేదు ఈయన కర్తృత్వాన్ని ఆపాదించుకున్నాడు. అభిషేక్ నామా చెప్పింది ఏంటంటే, వెరీ సెకండ్ డేనే అతను ఇన్ఎఫిషియంట్ అనే విషయం నాకు అర్థమైంది, నేను టేక్ ఓవర్ చేశాను ఆ జాబ్ అన్నాడు. కాబట్టి ఆయనకాయన ఈ తప్పుని తన భుజాన్ని ఎత్తుకున్నట్టే. అందుకని ప్రొడ్యూసర్గా సక్సెస్ కానీ అభిషేక్ నామా డైరెక్టర్గా గ్రాండ్ ఫెయిల్యూర్ అని చెప్పాలి. అయితే ఈ స్క్రిప్ట్ డిజైనింగు కళ్యాణ్ రామ్ని ఎంచుకోవటం ఇక్కడ వరకు తెలివితేటలు ప్రదర్శించారు. ఎగ్జిక్యూషన్ పార్ట్ దగ్గర ఇంకొంచెం జ్ఞానం ప్రదర్శించుంటే ఇది డెఫినెట్గా మంచి సినిమా అయి ఉండేది,
ఓకే.
నెక్స్ట్ లెవెల్కి వెళ్ళి ఉండేది. అతను ఆల్రెడీ ఈ సంవత్సరం ఒక ఫ్లాప్ తినేసి ఉన్నాడు. బింబిసారా తర్వాత అమిగోస్తో ఒక హిట్ కొడదాం అనుకున్నాడు కళ్యాణ్ రామ్, అది నడవలా. ఇప్పుడు ఈ సినిమా ఈ ఎండింగ్లో వచ్చింది, క్లోజింగ్ టైంలో వచ్చింది. కళ్యాణ్ రామ్ అభిమానులను అయితే మెప్పిస్తుంది ఈ సినిమా. జనరల్గా థియేటర్లో ఎటువంటి అంచనాలు లేకుండా వెళ్ళి కూర్చున్న ప్రేక్షకుడిని ఎంగేజ్ చేయగలుగుతుంది, ఎంగేజ్ చేస్తుంది. కానీ ట్విస్టులు అర్థమైపోతాయి. అనేక ట్విస్టులు పెట్టారు, ట్విస్టులు మనకు కొంతవరకు అర్థమవుతూనే ఉంటుంది. వాళ్ళు అద్భుతమైనటువంటి ట్విస్టు మేము క్లైమాక్స్లో రివీల్ చేస్తున్నాం అనుకున్నది కూడా ఆడియన్స్ కొంతమేరకు అర్థమవుతుంది. సెకండ్ హాఫ్ మొదలైన తర్వాత నడకలో ఇది చెప్పబోతున్నాడు డైరెక్టరు అనే విషయం అర్థమవుతుంది. ఇది అర్థం కాకుండా నడపాలి. థ్రిల్లర్ జోనర్లో నువ్వు హిస్టరీని చెప్పే ప్రయత్నం చేస్తున్నావు, అప్పుడు మరికొంత జాగ్రత్తగా వ్యవహరించాలి, బిగిగా నడవాలి. ఆ స్క్రీన్ ప్లేలో ఆ మ్యాజిక్ చేయటంలో ఫెయిల్ అయ్యారు. డిజైనింగ్ ఓకే, డైరెక్టరు అనేవాడు ఆ స్క్రిప్ట్ మీద కూర్చొని పని చేయాలి ప్రతిదీ. అంటే మీరు థ్రిల్లర్ జోనర్లో హిస్టరీని కల్పై చేయాలి అనుకున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోకపోతే ఏం జరుగుతుందో ఈ సినిమా చెప్తుంది. అందుకని ప్రేక్షకుల్ని ఇంకొంచెం ఎమోషనలైజ్ చేయవచ్చు ఈ కథతో, చేసే అవకాశం ఉంది. వీళ్ళ ఐడియా ఓకే, అది జరగల. అది జరగకపోవటం వలన ఇది ఒక నార్మల్ సినిమాగా పాస్ అవుతుంది అంతే, పెద్ద హిట్ అవుతుందని నేను అనుకోవడం లేదు. ఒక మేరకు ఆడియన్స్ని థియేటర్కి రప్పిస్తుంది. నష్టాలనైతే మిగల్చకపోవచ్చు, కొనుక్కున్న బయ్యర్లు కూడా నష్టం పోకపోవచ్చు, కానీ భారీ లాభాలు రావు. చావు తప్పి కన్నులొట్టబోయినట్టు అవుతుంది పరిస్థితి. అదే స్క్రీన్ ప్లేలో ఇంకొంచెం జాగ్రత్తగా వ్యవహరించి ఉంటే, అంటే ఒకటే విషయం, వాళ్ళు మనం థ్రిల్లర్ జోనర్లో హిస్టరీ చెప్తున్నాము కాబట్టి దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాలి అనే ఒక్క పాయింట్ అనుకుని ఉంటే సినిమా ఇంకోలా ఉండుండేది. అలాగే కళ్యాణ్ రామ్ క్యారెక్టర్ డిజైనింగ్లో రొటీన్కి వెడుతున్నాం మనం. ఆయనేమో వెరైటీ చేయాలని తాపత్రయపడతాడు పాపం, వీళ్ళేమో రొటీన్ కమర్షియల్ ఫార్మెట్లోకి మలిచేశారు ఆ క్యారెక్టర్ని. అంటే అతని క్యారెక్టర్ ఇంట్రడ్యూస్ చేయటం దగ్గర నుంచి ఆ లోపం మొదలైంది. అది గనక పరిహరించుకుని ఉంటే అతని క్యారెక్టరు బతికేది. మిగిలిన క్యారెక్టర్లు బాగా డిజైన్ చేశారు. హీరో క్యారెక్టర్ కమర్షియల్ ఎలిమెంట్స్ ఉండాలి దీంట్లో అని బలవంతంగా రుద్దినట్టుంది ఆ క్యారెక్టర్, ఆ లోపం. తర్వాత ఆయనతో ఎంటర్టైనింగ్ హీరోయిజం చేయించ ప్రయత్నం చేశారు, అది కూడా కొంచెం వికటించింది. అతనికి వర్కౌట్ అయ్యే టానిక్ కాదు అది, అతని కప్ ఆఫ్ టీ కాదు అది. దాన్ని కొంచెం డిఫరెంట్గా నడపాలి. అనిల్ రావిపూడి పటాస్లో చేశాడు ఈ ప్రయోగం, ఆ లెవెల్లో చేయాలి చేయగలిగితే, లేదంటే వదిలేయాలి. హీరో ఏమిటి, అతనితో అతని బలాలు ఏమిటి, బలహీనతలు ఏమిటి డైరెక్టర్కి తెలియాలి. తెలిసినప్పుడు మంచి అవుట్పుట్ వస్తుంది. ఈ సినిమాకి అసలు డైరెక్టర్ ఎవరో తెలియని పరిస్థితి. అంటే నవీన్ నేనే తీశాను మొత్తం సినిమా అని చెప్తున్నాడు, ఏదో ప్యాచ్ వర్క్ తప్ప మొత్తం నేనే తీశానని చెప్పాడు ఆయన. లేదు లేదు అతనికి ఏ సంబంధం లేదు, మొత్తం నేనే చేశానని ఇతను క్లెయిమ్ చేసుకుంటున్నాడు అభిషేక్. ఎవరు చేసినా కళ్యాణ్ రామ్ క్యారెక్టర్కి అయితే అన్యాయం చేశారు. అది ఒక్క జాగ్రత్త తీసుకుని కొంచెం స్క్రీన్ ప్లేలో బిగి సడలకుండా చూసుకుని ఉంటే ఆడియన్స్కి ట్విస్టులు ముందే అర్థమవుతున్నాయనే విషయం కొంచెం బుర్ర పెడితే తెలిసేది. ఆ రెండు జాగ్రత్తలు తీసుకుంటే ఇది బింబిసారా లెవెల్ విజయం ఇచ్చేది అతనికి. ఇప్పుడు బింబిసారా దాకా వెళ్ళడం కష్టం ఆ సినిమా. కాకపోతే బయ్యర్లకు నష్టాలని మిగల్చదు, కొంచెం ఆడియన్స్ని ఎంగేజ్ చేసే కంటెంట్ ఉంది, అంతవరకే నడుస్తుంది సినిమా. ఇది దాని పరిస్థితి. ఈరోజు రిలీజ్ అయినటువంటి ఏం సినిమా అది, devil. devil కండిషన్ అయితే ఇది. ఈ సినిమాకి అవుట్ ఆఫ్ 5 నేను ఇచ్చే rating 2.
Okay, thank you so much sir.
Thank you.